ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు బ్రహ్మాండం కష్టపడ్డాడు అని చెప్పడమే ఇండైరెక్ట్ టికెట్ పోరాట యోధుడు అని చెప్పాడు. అదే టికెట్ డిసైడ్ ఇండైరెక్ట్. ఆత్మకూరులో ఖచ్చితంగా పోటీ చేస్తున్నాడు, గెలుస్తున్నాడు. ఇంకా
ఆయన వెంకటగిరి మీద హోప్స్ పెట్టుకున్నాడు కదా సార్, వెంకటగిరికి వస్తున్నానని చెప్పి చెప్తున్నాడు ఆయన.
క్లియర్గా చెప్పారు, అధిష్టానం చూసుకుంటుంది, నాకైతే క్లియరెన్స్ వచ్చింది. ఆయన కూడా ఎక్కడ కాప్ చేస్తారు, ఆయన కూడా గెలుస్తాడు. ఆయన కూడా రేపు రాబోయే అసెంబ్లీకి ఇద్దరం ఖచ్చితంగా వెళ్తాం. ఇంటి పేరు దగ్గర పడ్డాయి కాబట్టి ఇలాంటి దురుద్దేశాలతో కూడా కలుగుతూ ఉంటాయి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు బహిరంగ సభ పెట్టారు, మేము ఎక్కడైనా కామెంట్ చేశామా మీ సభ గురించి కానీ ప్రజల గురించి కానీ? మీ జోలికే రాలా. నిన్న బహిరంగ సభ 1,00,000 మందితో అద్భుతంగా జరిగితే ఉత్త కుర్చీలు ఫోటోలు తీసి ఇది సభ పెడితే మీ నోట్లో ప్రజలే ఊస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. వెంకటగిరి ప్రజలు కానీ, వెంకటగిరి నియోజకవర్గం కానీ, మరి ఇతర నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈ పార్లమెంట్లో పెట్టినటువంటి బహిరంగ సభని 7 నియోజకవర్గాల్లో కూడా ప్రజలే చూస్తున్నారు అన్నీ. అందుకనే మీకు పోయే కాలం వచ్చింది కాబట్టి ఈ దుర్బుద్ధులంతా పోతా ఉన్నాయి. అదంతా కూడా తొందరలోనే బయటపడుతుంది. ఖచ్చితంగా 82 రోజుల తర్వాత ప్రభుత్వం ఏర్పడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడని చెప్పిన జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. వాళ్ళిద్దరి కలయికతో బ్రహ్మాండమైన మెజార్టీ సీట్లు కూడా 140 పైన వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రామకుమార్ రెడ్డి నాయుడు తొలి అధ్యక్షుడిగా ఓడిపోబోతా ఉన్నాడు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం గెలుస్తుంది. ఇక్కడ తెలుగుదేశం క్యాండిడేట్ గెలుస్తారని చెప్పి తెలియజేస్తాను.